హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం వైజాగ్లో సిద్ధి వినాయక టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ముగ్ధ క్లాత్ షోరూమ్ దగ్గరికి వచ్చాము. ఇది క్లాత్ షోరూమ్ అనడం కన్నా ఒక టెంపుల్ అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే దీనిలో ఎంటర్ అయిన దగ్గర నుంచి మనం గుళ్ళోకి వచ్చిన ఫీలింగే వస్తుంది. అంత అద్భుతమైన ఫీలింగ్ కలిగిస్తుంది ఈ షోరూమ్. చూడడానికి మొత్తం టెంపుల్ లాగానే ఇది కన్స్ట్రక్షన్ చేశారు. ఈ షోరూంలో రకరకాల శారీస్తో పాటు డ్రెస్ మెటీరియల్స్, అదేవిధంగా జెంట్స్ కావాల్సిన పార్టీ వేర్ మొత్తం కూడా దీంట్లో లభిస్తాయి. అంతేకాకుండా ఈ షోరూంలో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంది. ఆషాఢ శ్రావణ మాసాల్లో ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటే కంపల్సరీగా ముగ్ధాకు కూడా ఒకసారి వెళ్ళి దర్శించుకోండి. ఎందుకంటే దీనిలో మీరు శారీస్ కొనకపోయినా లేదా డ్రెస్ మెటీరియల్స్ కొనకపోయినా వేరే ఏ క్లాత్ అయినా కొనకపోయినప్పటికీ కూడా దీనిలో ఎంటర్ అయితేనే చాలు, ఒక అద్భుతమైన అనుభూతిని అయితే మీరు పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి వైజాగ్ వస్తే కంపల్సరీగా ఈ ముగ్ధా షోరూమ్ని అయితే దర్శించుకోండి. ఈ ముగ్ధా షోరూమ్ నాకైతే నచ్చింది. మీరు ఈ వీడియో చూసారు కదా, మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.